ఎమ్మిగనూరు నుండి చాకిబండకి 89 కిలోమీటర్లు. చాకిబండ ఆదోని 63 కిలోమీటర్లు. చిప్పగిరి ఆదోని 50 కిలోమీటర్లు. చిప్పగిరి ఎమ్మిగనూరు 76 కిలోమీటర్లు. హొళగుంద ఎమ్మిగనూరు 62 కిలోమీటర్లు. హొళగుంద ఆదోని 36 కిలోమీటర్లు. కోగిలతోట ఎమ్మిగనూరు 68 కిలోమీటర్లు. కోగిలతోట ఆదోని 42 కిలోమీటర్లు. గూళ్ళెం ఎమ్మిగనూరు 76 కిలోమీటర్లు. గూళ్ళెం ఆదోని 50 కిలోమీటర్లు. కౌతాలం ఆదోని 29 కిలోమీటర్లు. కౌతాలం ఎమ్మిగనూరు 47 కిలోమీటర్లు. ఎమ్మిగనూరు హాల్వి 42 కిలోమీటర్లు. హాల్వి ఆదోని 43 కిలోమీటర్లు, 1 కిలోమీటర్ మాత్రం ఎక్కువ. కోసిగి ఆదోని 30 కిలోమీటర్లు. మంత్రాలయం ఎమ్మిగనూరు 20 కిలోమీటర్లు. ఇదొక్క దాంట్లో మాత్రమే. కోసిగి ఎమ్మిగనూరు 28 కిలోమీటర్లు. ఎమ్మిగనూరు తుగ్గలి 60 కిలోమీటర్లు.
Hello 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 hello.
Tuggali Adoni 49 కిలోమీటర్లు. మద్దికేర ఆదోని 59 కిలోమీటర్లు.
హలో హలో.
మద్దికేర ఎమ్మిగనూరు 70 కిలోమీటర్లు.
హలో హలో.
అన్ని పరిశీలించండి.